హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఎలాంటి మసాలాలు లేకుండా నెల్లూరి స్టైల్లో తోటకూర పుల్లగూర సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ తోటకూర పుల్లగూర అన్నంలోకి, పూరీల్లోకి, చపాతీల్లోకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే లొట్టలు వేసుకొని మళ్ళీ మళ్ళీ తింటారు. ఇక ఎలా చేయాలో చూసేద్దాం రండి. నెల్లూరి స్టైల్ తోటకూర పుల్లగూర. ఇందుకు కావలసినవి 2 కట్టలు తోటకూర, ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 3, టమాటాలు 2, ఒక చిన్న సైజు పచ్చి మామిడికాయ, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపపప్పు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్లు మసాలా కారం, ఉప్పు రుచికి తగినంత. ఈ మసాలా కారానికి ఒక పావు కిలో ఎండుమిర్చి, ధనియాలు 100 గ్రాములు, మెంతులు 100 గ్రాములు 2 స్పూన్లు నూనెలో వేయించి పొడి చేసుకుని పెట్టుకుంటే పప్పుల్లోకి సాంబార్లోకి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక కుక్కర్ను ఉంచి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడయ్యాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి 2 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి అందులో వేయాలి. పోపు బాగా చిటపట్లాడాక అందులో కరివేపాకు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, మామిడి ముక్కలు వేసి బాగా కలిపి తర్వాత రుచికి తగినంత ఉప్పు కలపండి. తర్వాత చిటికెడు పసుపు, మసాలా కారం వేసి అన్నింటినీ గరిటెతో బాగా కలపాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న తోటకూరను అందులో వేసి ఒక అర గ్లాసు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. స్టవ్ ఒక 4 విజిల్స్ రానించి కుక్కర్ చల్లారాక మూత తీసి పుల్లగూరను గరిటెతో బాగా కలుపుకోవాలి. అంతే, తోటకూర పుల్లగూర రెడీ.
దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటుంటే taste అదరహో అంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేస్తారు కదా. Bye bye.
Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.